ఆఫ్ఘనిస్తాన్కి అయితే భారత్ హెచ్చరించింది. హెచ్చరించడము అంటే ఆఫ్ఘనిస్తాన్లోనే ఇప్పుడు జైషే మహమ్మద్, అలాగే లష్కరే తోయిబా, మరికొన్ని ఉగ్రవాద సంస్థలు ఐరాస ఏదైతే ఉగ్రవాద సంస్థలుగా ప్రకటించిందో ఆ ఉగ్రవాద సంస్థలన్నింటితో కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆఫ్ఘనిస్తాన్ తోటి అయితే సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు కొన్నింటిని ఆఫ్ఘనిస్తాన్ వ్యతిరేకిస్తున్నా కూడా అవి వాటి స్థావరాలను అయితే అక్కడ ఏర్పాటు చేసుకొని మనగలుగుతున్నాయి. ఇప్పుడు దీని విషయంలోన ఐరాసలో ఉన్నటువంటి మన శాశ్వత ప్రతినిధి అయినటువంటి పర్వతనేని హరీష్ రావు గారు మాట్లాడుతూ, ఐక్యరాజ్య సమితి ప్రకటించినటువంటి ఉగ్రవాద సంస్థలన్నింటికీ కూడా ఏదో ఒక విధంగా ఆఫ్ఘనిస్తాన్ తో సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ అక్కడ లేకుండా చేయగలగాలి. దీనికి ప్రపంచ దేశాలు ముందుకు రావాలి. ఐక్యరాజ్య సమితి కూడా దీనికి ముందుకు వచ్చి ఆ యొక్క ప్రమాదకరంలో ఉన్నటువంటి దేశాన్ని అంటే ఆఫ్ఘనిస్తాన్ని కాపాడాలి అంటూ ఆయన అయితే పిలుపునిచ్చారు. ఇక భారతదేశం ఆఫ్ఘనిస్తాన్కి అన్ని విధాలుగా కూడా ఆదుకుంటుంది. రాజకీయ స్థిరత్వం కోసం, ప్రాంతీయ అభివృద్ధి కోసం ఏ విషయం కావాలంటే ఆ విషయంలో జాతీయంగా అంతర్జాతీయంగా భారతదేశం పూర్తిగా కట్టుబడి ఉంది వాళ్ళకి సహాయం చేయడానికి. కాకపోతే ఈ ఉగ్రవాద సంస్థలు మాత్రం అక్కడ లేకుండా ఉగ్రవాద స్థావరాలకి నిలయంగా ఉండకూడదు ఆఫ్ఘనిస్తాన్ అంటూ కొంచెం హెచ్చరించారు పర్వతనేని హరీష్ గారు. దీంతో పాటు మొన్న ఆఫ్ఘనిస్తాన్లో జరిగినటువంటి భూకంపం వల్ల భారతదేశమే తొందరగా స్పందించి వీళ్ళకి అన్ని సహాయాలు కూడా చేయడం జరిగింది. దుప్పట్లు కావచ్చు, లేకపోతే మందులు కావచ్చు, జనరేటర్లు, టెంట్లు, ఆహారము అన్నీ పంపించాయి. భారతదేశం నుంచే ఎక్కువగా వెళ్ళాయి. మిగతా దేశాలు కూడా స్పందించాయి. ఇప్పుడు దీని మీద కూడా మాట్లాడుతున్నారు. ఇలాంటి దేశంలో మనం ముందుగా ఆదుకోవాలి. ఆదుకొని రాజకీయ స్థిరత్వాన్ని, ప్రాంతీయ స్థిరత్వానికి కట్టుబడి ఉండాలి. కానీ ఉగ్రవాద సంస్థల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఏ దేశం కూడా మనగలలేదు. ఎందుకంటే మన పొరుగు దేశాలు చూస్తున్నాం కాబట్టి అంటూ పాకిస్తాన్ కూడా చురకలు అంటించారు ఆయన.